సిరికొండ మండలంలోని తూంపల్లి, గోప్యనాయక్ తాండాలో వరి కొనుగోలు కేంద్రాలను సొసైటీ చైర్మన్ రాములు నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రేడ్ ఏ ధాన్యానికి క్వింటాల్కు 2389, గ్రేడ్ బి ధాన్యానికి 2369 మద్దతు ధర ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. రైతులు మధ్యవర్తులకు కాదు, ప్రభుత్వ గుర్తింపు పొందిన కేంద్రాల ద్వారానే ధాన్యం విక్రయించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో vice chairman Abbas, director Laxman, Buchanna, రైతు సంఘం నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇగో అట్లా.
జై శ్రీరామ్. కొట్టు.
ఇంకా కొత్త వడకబట్టి నీకు.
అట్లా పట్టుకో, అట్లా.
రైట్.
గ్లాస్ పెడితే మస్తు తీర్థం అవరా పోరా. నిజంగా రా. మంచిగా తాగుతా.
దేవరాజు, దా, కొట్టుదా. అరే కొట్టురా భయ్, ఇట్రా. చెప్పులు తీసేయి, ఇట్రా.
నువ్వు గింత.
ఏ తాత.
ఇద్దరు రైతులు ఒకరు కొట్టండి, ఒకరు కొట్టండి. ఇప్పుడు రైతు, నిజమైన రైతు.
ఖచ్చితంగా కొట్టుర్రు కదా, ఏమున్నా.
సార్, పొలం కోసిన ఆల్రెడీ.
ఓకే.
మళ్ళా.
ఈ యొక్క విషయం చెప్తున్నావు అబ్బా.
మళ్ళీ అతక పెట్టి కొడతా.
అట్లా.
ఏ మనకు మంచిగా అవుతుంది.
బాబా.
నెంబర్ ఇవ్వాలి. ఏ ఒక రైతు కొట్టిన, రైతు కొట్టు, మనం కొట్టినా మన కానీ
ఒక రైతు ఒక సీఓతను కొట్టి మీరు ఒక రైతు కొట్టారు.
అన్న కొట్టు.
వాళ్ళు అమ్మారు కదా, మరి కొట్టండి ఆచార్య అమ్మారు.
కొట్టు రైతు.
బాగా ఒకటి ఉన్నది.
అదే అందరు రిక్వెస్ట్ చేసినప్పుడు కొట్టాలి.
ఆడికి వచ్చినప్పుడు 10 కొబ్బరికాయలు నా చేతిలో పెట్టు, నేను కొడతా.
ఏం
నువ్వు వాళ్ళు నీళ్ళు ఆపినావే.
లేదు, తోటలేదు, తోటలేదు, లేదు.
ఈరోజు తూంపల్లి సొసైటీ ఆధ్వర్యంలో గోప్యతండ పీపీసీలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా రైతులు ఎవరు కూడా దళారులకు వడ్లు అమ్మి మోసపోవద్దని చెప్పేసి గిట్టుబాటు ధర, ప్రభుత్వం ప్రకటించిన గిట్టుబాటు ధరకు విక్రయించుకోవాలని కోరుతున్నాను. క్వింటాల్కు ధర వచ్చేసి 2389 రూపాయలు ప్రభుత్వ పరంగా క్వింటాల్కు ధర నిర్ణయించడం అయింది. కావున ఎటువంటి ఏ దళారులు వచ్చినా ఎవరికి కూడా అమ్మకుండా ప్రభుత్వం పరంగా ప్రభుత్వంకు కొనుగోలు కేంద్రంకు తీసుకొచ్చి అమ్ముకోవాలి, లాభపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.